మీరు వాయిస్ మీ వాయిస్ మీరు
దీన్ని మీ దగ్గర ఉంచుకుంటాం. తర్వాత ఇది దీని మీద కేసు కట్టాలి తొందరగా.
పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్
ఇది సుధాకర్ గారు చేసిన వీడియోలకు సంబంధించిన క్లిప్పింగ్స్ కూడా పోలీస్ స్టేషన్లో ఇస్తున్నాము.
వీడియో
దీన్ని వెంటనే కేసు కట్టాలని మా తెలుగుదేశం పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మనం గతంలో కూడా చూసాం. ఆయన ఏఏజీగా ఉన్నప్పుడు కూడా వన్ సైడు ఆయన ఒక లాయరు, ఒక చట్టం, ఒక నీతి, ఒక ధర్మం అనేది లేకుండా వన్ సైడ్ ఆయన వైసీపీ కార్యకర్తలాగా, జగన్మోహన్ రెడ్డికి అనుచరుడిలాగా ఆయన బిహేవ్ చేశాడు. తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి పంపడానికి కూడా ముఖ్య కారకుడు, జగన్మోహన్ రెడ్డికి సహకరించినటువంటి వ్యక్తి పొన్నవోలు పొన్నవోలు సుధాకర్ రెడ్డి అండి. ఆయన ఇప్పటికీ కూడా మారలేదు, ఇప్పుడు కూడా అదే అక్కస్తో ఉన్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ ఎవరూ కూడా కక్ష సాధింపు చర్యలకు దిగొద్దు అని చంద్రబాబు నాయుడు గారు ఏమైతే పిలుపునిచ్చారో ఆ పిలుపులో భాగంగానే అందరూ ఆ మాట కట్టుబడి ఉన్నారు. ఇవాళ పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరలా తిరిగి చంద్రబాబు నాయుడు గారు అలా, లోకేష్ గారు ఇలా అని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టే మేము ఈరోజు మంగళగిరి పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన మీద మేము కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఈ కంప్లైంట్ని వెంటనే పోలీసులు దాన్ని కేసు ఫైల్ చేసి ఏమైతే ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడిన వీడియోలు కూడా ఉన్నాయండి, ఆడియోలు వీడియోలు కూడా మేము పోలీస్ స్టేషన్లో అందజేయటం జరిగింది. అవి కూడా పరిశీలించి వెంటనే సుధాకర్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి నేను మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం కూడా. ఎందుకంటే అన్ని ఎవిడెన్స్ ఉన్నాయండి, సోషల్ మీడియాలో వచ్చినాయి, యూట్యూబ్లో వచ్చినాయి, అందరూ చూశారు కూడా, ఎవిడెన్స్ ఉన్నాయి. ఆయన మాట్లాడిన అన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కూడా ఖచ్చితంగా ఆయన మీద యాక్షన్ తీసుకోకపోతే చట్టపరమైన యాక్షన్ పోలీసులు తీసుకోవాలండి. తీసుకో కనుక పోయేటట్టయితే మేము పోరాటం ఉధృతం చేస్తాం, అరెస్ట్ చేసే వరకు కూడా ఫైట్ చేస్తాం.
పై అధికారులు కూడా కారక సంఘం జాతీయ అధ్యక్షుడిని, టీడీపీ రీసెర్చ్ అండ్ కమ్యూనికేషన్ మెంబర్ని. ఇటీవల థర్టీ థర్టీ ఎయిత్ డేట్న ఒక యూట్యూబ్లో చూడగా పొన్నవోలు సుధాకర్ రెడ్డి చంద్రబాబు నాయుడు జగన్ని జగన్ని చంపితే ఏంది అన్నాడని, లోకేష్ గారు ఇరవై ఒక్క లక్షలకి మఠం భూములు ఇది చేసుకున్నాడని, నాకు రాజధాని రైతులు నూట యాభై కోట్లు ఆఫర్ ఇచ్చారని, మన పది కోట్ల రూపాయలు ఆనాటి డిప్యూటీ సీఎం కె కృష్ణమూర్తి ఇచ్చాడని, తర్వాత తనకి తన్ని నేను కర్నూలు నుంచి డోన్ పోయేటప్పుడు నాకు ఐదు వందల మంది గార్డు చేశారు. అందులో చాలామంది దగ్గర సంచుల్లో బాంబులు కత్తులు ఉన్న నన్ను గార్డు చేశారు ఐదు వందల మంది అని. ఈ రకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి సమాజంలో శాంతి భద్రతలు లేకుండా చేసి చేయాలని దీదన్ ఆనాడు నేను కంప్లైంట్ ఇచ్చే రోజుకు అతను అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇప్పుడు రిజైన్ చేసి ఉన్నాడు. కనుక వెను వెంటనే ఈ శాంతి భద్రత విఘాతం కలిగించ కలిగించే దానికోసం అతన్ని కలిగించడానికి వ్యాఖ్యలు చేసిన అతని మీద చట్టపరమైన యాక్షన్ తీసుకొని అమ్మిట అరెస్ట్ చేయాలి. అతని మీద చట్టపరమైన యాక్షన్ తీసుకొని అతను అబద్ధ అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేసి సమాజంలో శాంతి భద్రత విఘాతం కలిగించిన రాష్ట్రంలో చేసే ప్రయత్నాలకు అతన్ని వెను వెంటనే అతను అరెస్ట్ చేసి చేయాలని చర్య తీసుకోవాలని మేము ఈ రకంగా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ నేను థర్టీ ఎయిత్ రిజిస్టర్ పోస్ట్ చేయడం జరిగింది, ఒకటో ఇలా చేరింది. ఈసారి తిరిగి రిమైండర్ చేయడానికి మీ ద్వారా అతను రిమైండ్ చేయడానికి మీ ద్వారా వచ్చాం మేము. ఇది కనుక వెంటనే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి.
పొన్నవోలు సుధాకర్ గారు ఆయన ఒక రెడ్డి, సుధాకర్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు.
సుధాకర్ రెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు చేయని తప్పులకు చేశాడని సృష్టించి తప్పుడు ఆ పత్రాలు సృష్టించి యాభై మూడు రోజులు అన్యాయంగా జైల్లో పెట్టి చంపాలని చూసింది ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్ రెడ్డి. జగన్ రెడ్డి చేసిన అవినీతి ఆరోపణలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి తీస్తాం. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వారిని కానీ, చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు వచ్చి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని కానీ తెలుగుదేశం పార్టీ సహించదు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారిని అనేక రకాలుగా అవమానం చేసి అసెంబ్లీలో అవమానం చేసిన వాళ్ళని కూడా వదిలేది లేదు. వాళ్ళ మీద కేసులు పెడుతుంది తెలుగుదేశం పార్టీ. వాళ్ళని జైలుకు పంపడం మాత్రం ఖాయం. పొన్నవోలు సుధాకర్ పైన మా గంగాధర్ గారు ఈరోజు అందరం కలిసి, వందన గారు మేమందరం కలిసి ఈరోజు కేసు ఇవ్వడం జరిగింది. ఈ కేసులు గతంలో కూడా మేము కొన్ని కేసులు ఇచ్చాము. వైసీపీ జగన్మోహన్ రెడ్డి కేసులు కట్టకుండా చేశారు. ఇప్పటికైనా సరే పోలీస్ అధికారులు ప్రవర్తన మార్చుకోవాలి. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన దగ్గర నుంచి రాష్ట్రంలో శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉంది. మేమంతా కూడా ఏంటంటే వాళ్ళు చేసిన పనులు తప్పులు మేము చేయం. మేమంతా కూడా ప్రశాంతతను కోరుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు ప్రశాంతతను కోరుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అందరూ సంక్షేమం, ఈరోజు అమరావతిని అమరావతి అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. అమరావతిని కట్టి తీరుతాం, పోలవరాన్ని పూర్తి చేస్తాం.